పాలకూర పాలకూర ఎట్లా? మామ ఇల్లత్త ఏది ఎక్కడుంది? సరే మరి వెళ్ళొత్తా. అంజయ్య బండి తాళాలా ఇందాకే ఇచ్చావుగా. వెళ్ళ.
ఓకే ఓకే చాలు, వెళ్ళొస్తాం.
Bye guys, good night.
Hi friends, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే మార్కెట్ వ్లాగ్ చూపిద్దామని స్టార్ట్ చేశానండి. బర్త్డే పార్టీ అంతా అయిపోయినాక ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడైతే సెండ్ ఆఫ్ చెప్పేసుకున్నాము. అందరికీ బాయ్ చెప్పేసి మార్కెట్ రోడ్లోకి అయితే వచ్చేసాము. మంగళవారం అయితే నాగారంలో మార్కెట్ జరుగుతుందండి, చాలా పెద్దది. అప్పటికే 9:30 అయినా కానీ ఇంకా పబ్లిక్ చూసారా ఎలా ఉన్నారో. మేమే లాస్ట్లో వెళ్ళామన్నమాట. అంటే ఇంటికి వెళ్ళిపోతూ మార్కెట్ చేసుకెళ్దామన్న కాన్సెప్ట్ అన్నమాట.
అమ్మ కాలీఫ్లవర్ తీసుకో. పాలకూర పాలకూర
వెనకాల కూడా
ఎట్లా?
వెనకాల.
యా, ఇదంతా మంగళవారం మార్కెట్. ఉల్లిగడ్డ నువ్వే తీసుకున్నావు.
నాకు క్యాలీఫ్లవర్ బాగా నచ్చింది కదా. క్యాలీఫ్లవర్ ఆకుకూరలు కూడా బాగుంది.
ఏమున్నాయి? టమాటాలు తెచ్చావు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. క్యాబేజీ తీసుకోవాలంటే తీసుకోలేదుగా.
బీరకాయ ఉంది మరి.
తీసుకోలే. ఫ్లవర్ ఈరోజు. అమ్మాడి అమ్మా, ఈ మధ్యన మనం చాలా బాగా ఆకుకూరలు తిని హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ చేసుకుంటూ ఉన్నాం.
సుశీల మర్చిపోవాలి.
నేను మార్కెట్ అంతా తిరగడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇంత పెద్ద మార్కెట్ అని నాకు కూడా తెలియదు. పెద్దది అని తెలుసు కానీ ఇంకా వెళ్ళిన కొందుకి లోపలికి ఉందన్న సంగతి నాకు తెలియదు. చాలా పెద్దగా ఉంది. టైము 10 o'clock అయినా కానీ పబ్లిక్ చూస్తున్నారా ఎలా ఉన్నారో. మేమే లాస్ట్ కూరగాయలన్నీ తీసేసారేమో అనుకున్నాం. మాకు కావాల్సిన కూరగాయలన్నీ కూడా తీసుకున్నాము. ఇంకా ఏమైనా కనిపిస్తే కనుక తీసుకుందాము అనుకుంటా అలా ఎక్కడైతే షాప్స్ కనిపించినాయో వీడియో తీస్తూనే ఉన్నానండి. చూస్తున్నారా, ఎలాగూ మా ఇల్లు అట్టే అనమాట. వెళ్తూ వెళ్తూ కూడా మన ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అన్న దాంతో వీడియోనైతే ఎక్కడ ఆపలేదు. చూపిస్తే మొత్తంగా చూపించాలి, లేకపోతే లేదు అన్న కాన్సెప్ట్ తోటి మొత్తం చూపించానండి. నాకు లాస్ట్లో పొట్లకాయలు కూడా కనిపించినాయి. నాకు పొట్లకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. పాలు పోసి వండుతారు, యమ్మీగా ఉంటుంది. ఇగో చూస్తున్నారా.
సరే తీసుకో
లేకపోతే
తీసుకో, తీసుకో.
ఇది తీసుకో, ఇది ఇచ్చేయండి, ఇరగొట్టు.
అయ్యా
పుట్టకాయ అప్పుడు ఎప్పుడో నువ్వు చాలా
మంచిగా ఉండే నాకు ఆకుకూరలోనే నాకు
ఇది మాత్రం బీరకాయ ఉంది, ఖరాబ్ అవుతారు.
అంతే, లాస్ట్ అయిపోయింది. ఇంకా చాలా పెద్దదండి నాగారం మార్కెట్ అయితే. మేము ఇంకా 9:30కి ఇంటికి వెళ్తూ తీసుకున్నాం కాబట్టి ఇంత పబ్లిక్ ఉన్నారు. అసలు 5 o'clock నుంచి 9 o'clock వరకు అయితే అసలు రోడ్లు అయితే ఖాళీ ఉండదు. ఇంకా మార్కెట్ అంటే అలానే ఉంటదిలే, కాకపోతే నాగారం మార్కెట్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను, వెళ్ళిన తర్వాత కలుస్తాను. Bye guys.
అంతే అండి, ఇంట్లో కూడా వచ్చేసాము. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోకండి. మేము ఇంటికి వెళ్ళేసరికి మాకు కరెంట్ బిల్ వచ్చింది, చూస్తూ ఉన్నాము కరెంట్ బిల్ ఎంత వచ్చింది ఏంటి అనేది. So thank you so much, have a nice day, bye bye. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుంటాను. మీ లైక్ సపోర్ట్ అయితే నాకు కావాలి. బాయ్.